నమస్కారం. ప్రభాకర్ రావు వచ్చిండు, విచారణకు హాజరయ్యుండు, kcr జడుసుండు. అవును, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒకప్పుడు తెలంగాణ రగిలిపోయింది అని అందరికీ తెలిసిందే. ఇదే కేసులో చాలామంది ఖైదవడం, జైలుకెళ్ళడం, కొందరు బెయిల్ మీద విడుదలవ్వడం జరిగింది. అయితే మునుపటి తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి kcr కూడా కద ఖైదవుతారా అని పదే పదే ప్రజలు ఎదురు చూశారు. కానీ ఇంతవరకు అది జరగలేదు. నిజానికి గత పది సంవత్సరముల పాలనలో kcr కుటుంబం చేసిన అవినీతి పాలన, పటేల్ పట్వారీ పాలన తెలంగాణలో తలచుకుంటే ప్రజలకు నిద్ర పట్టక ప్రభుత్వాన్ని మార్చాలన్న సంకల్పముతో కాంగ్రెస్కు ఓటేసి పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే బీఆర్ఎస్ గత పది సంవత్సరములు అవినీతి చిట్టాను తిరిగి తోడను ప్రారంభించి అందరి అవినీతిని ఎండగట్టాలని చూసింది నిజమే. కానీ దానిని చూసి ప్రజలు సంతోషపడడం జరిగింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం కొందరి అరెస్టుతో సరిపెట్టుకునింది. కానీ మరలా ముఖ్యమైన వారి దగ్గరికి వెళ్ళలేకపోయింది. నిజానికి ఫోన్ ట్యాపింగ్ కేసులోను, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడంలోనూ సుమారు ఒక లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడంలోనూ kcr కుటుంబానికి సంబంధం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం కోడై కూసి తెల్లవారే లోపు అది అంతయును మరిగిపోయి ఒక్కొక్క దాని మీద కమిషన్ అని విచారణ అని వేసి చేతులు దులుపుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాళేశ్వరం కమిషన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విచారణకు రండి అంటోంది. నేను రాను, విచారణకు రాను, నే రానే రాను, విచారణకు రాను అంటూనే జూన్ ఐదవ తేదీన హాజరవ్వమంటే ఎట్టకేలకు పదకొండవ తేదీన వస్తాను అని కమిషనర్కు kcr చెప్పడం జరిగింది. తన తప్పు లేదంటే విచారణకు కమిటీ ముందు హాజరవ్వవలసిందే కదా, మరి ఎందుకు భయం? ఎందుకు భయపడుతున్నారు kcr గారు? విచారణకు పిలిచినప్పుడల్లా నాకు భయమన్నట్లు తప్పించుకుని తిరగడం ఎందుకు? ఏది ఏమైనా గత పది సంవత్సరముల అవినీతి పాలన బయటపడిందని కాంగ్రెస్, బీజేపీ పార్టీలు దుమ్మెత్తి పోస్తున్నాయి కదా. కానీ వాటికి విరుగుడేది?
ఎవరు ఈ విచారణలో దోషులుగా తేలుతారు, ఎవరు విడుదలవుతారు, మనం వేచి చూడాల్సిన తరుణం ఆసన్నమయ్యింది. ఈరోజు kcr గారు కాళేశ్వరం క- కమిషన్ జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు ఈరోజు హాజరవు హాజరవ్వడం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంతకు మునుపు harishrao ఇదే కాళేశ్వరం ప్రాజెక్టులో ఆరవ తేదీ హాజరవ్వడం జరిగింది. ఈటల రాజశేఖర్ హాజరవ్వడం జరిగింది. వీరిద్దరూ కమిషన్ ముందు ఏమి చెప్పారో, ఈరోజు kcr ఏమి చెప్తారో మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.